Hi friends, welcome to Radesh twenty two twenty three. Fish fry crunchy క్రంచీగా hotel స్టైల్లో ఎలా చేయాలో చూద్దాం. సో దీనికోసం నేను ఫోర్ పీసెస్ తీసుకున్నాను. ఆ ఫోర్ పీసెస్ని శుభ్రంగా కడిగి, ఓకే, సాల్ట్ వాటర్తో కూడా ఒకసారి క్లీన్ చేసుకుందాము వాసన పోవడానికి కోసం. తర్వాత మనకు క్రంచీ క్రంచీగా రావడానికి నేను ఇక్కడ ఇంగ్రీడియంట్స్ ఏమి యాడ్ చేశాను అంటే టూ టేబుల్ స్పూన్ సాల్ట్, కారము, ఓకే, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పౌడరు, ఇవన్నీ వేసేసేసి ముక్కకు బాగా పట్టించాలి. సో దానికోసము వన్ ఇక్కడ two to three M L oil కూడా వేస్తాను. ఆయిల్ వేసేసి చక్కగా ముక్కకి చేత్తో నీట్గా మొత్తం అన్నీ కూడా కలిసేటట్టు ముక్కకు పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనకు ఇక్కడ క్రంచీ క్రంచీ టేస్ట్ కోసమని, అంటే మనకు ముక్క మామూలుగా ఇలా వేసినా కానీ fry చాలా బాగుంటుంది. సో మా బాబుకు కొంచెం ఏంటంటే మనకు బయట కేఎఫ్సి స్టైల్లో అనేది వాడికి వాడికి చాలా ఇష్టం. అందుకని ఏం చేస్తానంటే కొంచెం కార్న్ ఫ్లోర్ కూడా వేస్తాను. ఓకే, సో కార్న్ ఫ్లోర్ కూడా వేసేసి ఇదిగోండి మొత్తం ముక్కలన్నిటికీ పట్టేటట్టుగా ఇలా పెట్టుకోవాలి. లాస్ట్లో నిమ్మకాయ పిండి వేసేసేసి, ఓకే, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేది ఇలా మ్యారినేట్ చేసి వదిలేస్తాను. సో దానివల్ల ఏంటంటే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ముక్కకు బాగా పడతాయి. తర్వాత చిన్న బాండీని, ఎందుకంటే ఆయిల్ వేస్ట్ చేసేస్తాం కాబట్టి ఎక్కువ తీసుకోవట్లా, చిన్న బాండీ తీసుకొని ఫోర్ పీసెసే కాబట్టి ఆయిల్ వేసుకొని ఆ బాండీలో ఇలా ముక్కలు వేసుకోవాలి. ముక్కలు వేసుకొని చక్కగా ముక్క ఏగనివ్వాలి. రెండు వైపులా తిప్పుకోండి, మీడియం సెగలో పెట్టుకోండి, హై అవసరం లేదు. చూడండి, ఎక్కువ హై మీద పెడితే ఏమవుతుందంటే మీకు మొత్తం బ్లాక్గా అయిపోతుంది. ఓకే, సో ఇప్పుడు మళ్ళీ రిమైనింగ్ పీసెస్ కూడా ఆయిల్లో వేసుకొని చక్కగా రెండు వైపులా తిప్పుకోవాలి. ఓకే, సో ఆయిల్లో వేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి, ఆయిల్ మరుగుంటుంది కాబట్టి కొంచెం దూరంగా ఉండి వేసుకోండి. ఇదిగోండి టూ పీసెస్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇలాగే రిమైనింగ్ టూ పీసెస్ కూడా వేసి నేను fry చేసుకున్నాను. సో అన్నీ అయిన తర్వాత కొంచెం మనకు చూడటానికి బాగుండేటట్టుగా ఇలా డెకరేట్ చేసుకొని మధ్యలో లెమన్ని ఇలా స్పైసెస్గా కట్ చేసుకొని చుట్టూ పుదీనాతో గార్నిష్ చేసుకున్నాం. చాలా చాలా బాగుంది ఫ్రెష్ కూడా. ఈ చేప ఒకవేళ మనం విడిగా చేప ముక్కలు తినాలి అంటే ముళ్ళు గుచ్చుకుంటుంది, ముళ్ళు అని చాలామంది ఇష్టపడరు, ముళ్ళు తీయాలి ఇవన్నీ తినాలి అని చెప్పి. బట్ ఇలా fry చేయడం వల్ల ఏమవుతుందంటే ముళ్ళు కూడా మీకు fry అవుతుంది. పొరపాటున మనం ముళ్ళు కూడా తిన్నా కానీ అదేమి మనకి ఎక్కడ ఇబ్బంది ఉండదు. ఈ fry కాంబినేషన్కి నేను ఇక్కడ కొంచెం సాంబార్ పెట్టాను. టేస్ట్ చేయండి మీరు కూడా, ఇలాగా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. For more recipes subscribe.
Like like share and subscribe.